కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు నగరంలో అక్రమంగా కర్ణాటక మద్యం విక్రయిస్తున్న వ్యక్తిని అరెస్టు చేసి అతని వద్ద నుండి 2,20,000 రూపాయలు విలువ చేసే కర్ణాటక మద్యం, ద్విచక్ర వాహనం స్వాధీనం చేసుకున్నట్లు డీఎస్పీ రాజగోపాల్ రెడ్డి తెలిపారు. శనివారం టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, రాబడిన ఖచ్చితమైన సమాచారం మేరకు చిత్తూరు నగరంలోని తేనెబండలో నిర్మాణంలో ఉన్న ఇంటి వద్ద అక్రమంగా విక్రయిస్తున్న 2,20,000 రూపాయల విలువ చేసే కర్ణాటక మద్యాన్ని, మోటార్ సైకిల్ను స్వాధీనం చేసుకుని రాజా అనే నిందితుడిని అరెస్టు చేశామన్నారు. ప్రధాన నిందితుడైన జయశంకర్ అలియాస్ జ్యోతి అనే రాజీవ్ నగర్కు చెందిన వ్యక్తి పరారీలో ఉన్నట్లు తెలిపారు. త్వరలోనే అతన్ని అరెస్టు చేస్తామన్నారు. ఇందులో భాగంగా ఈ కేసులో ప్రతిభ కనబర్చిన two town CI Ulasayya, head constable Madhu, ID party Sudheer Tavaraju ను రివార్డుతో అభినందించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు చిత్తూరు జిల్లా చిత్తూరు పోలీస్ సబ్ డివిజన్ పరిధిలో గల టూ టౌన్ పోలీస్ స్టేషన్లో టూ టౌన్ ఇన్స్పెక్టర్ గారు ఉల్సాయి గారు చేసిన ఒక గుడ్ వర్క్ గురించి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ వివరాలకి వెళ్తే, మనకు ఈ ఎలక్షన్ కమిషన్ ఉత్తర్వుల మేరకు, మన ప్రియతమ ఎస్పీ జాస్వా గారి ఈ ఉత్తర్వుల మేరకు ఈ స్పెషల్ డ్రైవ్ ఎన్ఫోర్స్మెంట్ వర్క్, ఈ స్పెషల్ డ్రైవ్ ఏదైతే ఉన్నాయో, ఈ అక్రమ మద్యం కానీ, లేకపోతే ఓటర్లకు డబ్బులు పంచి ప్రలోభ పెట్టడంలో కానీ, లేకపోతే ఫ్రీబీస్ చీరలు పంచటము, షర్ట్లు పంచటము, తర్వాత ప్రెషర్ కుక్కర్స్ అని, తర్వాత వెండి వస్తువులని, బంగారు వస్తువులని, వీటి మీద ప్రత్యేక టీములు నియమించడం జరిగింది జిల్లా ఎస్పీ గారు. వారి యొక్క ఇన్ఫర్మేషన్ మేరకు ఈరోజు ఉదయం తెల్లవారుజామున మన టూ టౌన్ ఎస్ఐ గారు వాళ్ళ సిబ్బందితో మన తేనెబండ రాజీనగర్ కాలనీలో ఒక అంటే ఈ నిర్మాణంలో ఉన్న ఇంటిలో నుండి ఈ కర్ణాటక ఎన్డీపీఎల్ లెక్కర్, కర్ణాటక మద్యాన్ని భారీ మొత్తంలో సీజ్ చేసుకోవడం జరిగింది. ఇది అతన్ని వచ్చేసి అరెస్ట్ చేయడం వచ్చేసి సెల్వి అలియాస్ పన్నీర్ సెల్వి అతడు ఇంటి దగ్గర ఉన్నాడు, అతన్ని పట్టుకున్నాము. అయితే మెయిన్ ఎవరైతే దీన్ని పరారీలో, దీనికి కింగ్ పిన్ వచ్చేసి జయశంకర్ అలియాస్ జ్యోతి, ఇతడు పరారీలో ఉన్నాడు. ఇతన్ని కూడా కేసు నమోదు చేయడం జరిగింది. పట్టుబడిన సొత్తు వివరాలకు వెళ్తే, ఈ బెంగళూరు బౌండరీ మొత్తము 9 బాక్సులు ఇవి, 432 ఈ చాచెట్స్, అరాక్ చాచెట్స్ అవి, టెట్రా ప్యాక్స్ అవి, సుమారు 77 లీటర్లు. తర్వాత బెంగళూరు రమ్ ఒకటి, ఇది ఒక 13 బాక్సులు, 624 ప్యాకెట్లు, సుమారుగా 112 లీటర్లు, దాదాపు 1 లక్ష. మొత్తం 22 బాక్సులు, దాదాపు 1,80,000 విలువ చేస్తుంది. టోటల్ 180 లీటర్ల మద్యము స్వాధీనం తీసుకోవడం జరిగింది. వీటితో పాటు వాళ్ళు ఈ రవాణాకు ఉపయోగించిన యమహా కంపెనీకి చెందిన ఒక బండిని కూడా సీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు కేసు నమోదు చేశాం. ఇతని న్యాయస్థానం ముందు హాజరుపరచడం జరుగుతుంది. ఈ పట్టుబడిన ముద్దాయి ఎవరైతే పరారీలో ఉన్నారో జ్యోతి కోసము ప్రత్యేక టీమును నియమించాము. ఇదే కాక ఇతని ద్వారా ఇంతకుముందు ఇతడి ద్వారా ఎంతమందికి మద్యం ఇచ్చాడు, ఇంకా ఇతని ద్వారా ఎంతమంది మద్యం వ్యాపారంలో, అక్రమ మద్యం వ్యాపారంలో ఉన్నారు అనేది వారి అందరినీ కూడా కూపీలాగి అందరినీ కూడా పట్టుకొని అరెస్ట్ చేసి చట్టం ముందు ఖచ్చితంగా ఉంచుతామని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఇప్పుడు ఈ రైడ్లో విశేష ప్రతిభ కనపరిచిన మన 2 town inspector K Ulasaiah, head constable C Babu, constable A Madhu, తర్వాత తవరాజు, సుధీరు, హోంగార్డ్ నాగరాజులకు కూడా ఎస్పీ గారికి ప్రత్యేక మన రివార్డు కోసమని పంపడం జరిగింది. ఇప్పుడు వాళ్ళకు కూడా రివార్డులు ఇవ్వటం జరుగుతుంది. నిన్నను కూడా చూశారు. నిన్న కూడా ఒక కర్ణాటక మద్యం స్వాధీనం భారీ మొత్తంలో చేశాము. ఒక స్విఫ్ట్ డిజైర్ కారు కూడా సీజ్ చేయడం జరిగింది. కాబట్టి ఈ ఎలక్షన్ నిమిత్తమై ఎవరైనా సమాచారం ఇచ్చినా వాళ్ళ పేర్లు గోప్యంగా ఉంచబడతాయి. కాబట్టి మీరు మాకు ప్రజలు విరివిగా మాకు సమాచారం ఇచ్చి ఈ ఎన్ఫోర్స్మెంట్ సహకరించాల్సిందిగా కోరుతున్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.